ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మా స్వగ్రామం కృష్ణా జిల్లా మొవ్వ. నేను పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరం జూలై ముప్పై తేదీన ఒక నిరుపేద హిందూ కుటుంబంలో జన్మించాను. మా నాన్నగారు వెంకటేశ్వర్లు, మా అమ్మగారు నాంచారమ్మ. మా ఊరిలో వేణుగోపాల్ టెంపుల్ ఉండటం వలన నా పేరు వేణుగోపాల్ అని పెట్టారు. మీరు ఇప్పటి వరకు ఒనేసిమ ఒనేసిమ అంటున్నారు. అది రక్షింపబడిన తర్వాత యేసుప్రభు వారు నాకు పెట్టిన పేరు. కానీ రక్షింపబడకమునుపు హిందూగా వేణుగోపాల్ అని చెప్పేసి నామకరణం చేయడం జరిగింది. మా ఇంట్లో నేను రెండో వాడిని. మా అన్నయ్య గారు పెద్దవాడు, ఎవరితోనూ మాట్లాడు, చాలా మంచివాడు. అందరూ అతను మంచివాడని. వేణుగోపాల్ ఒక్క పుట్టలోకి వెళ్ళినారంటే వంద పుట్టలోకి వెళ్ళేస్తాడు. ఫ్రెండ్షిప్ అంటే ఇష్టమని చెప్పానుగా, ఏడు పడితే పోవడం. మా ఫ్రెండ్స్ ఫిష్, బర్డ్స్ వేట ఆడతారు. నాకైతే రాదు. నేను చదువుకునేవాడిని, మాలోనే టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నా. అతనితో కలిసి ఫ్రెండ్షిప్ చేయడం మా నాన్నగారికి ఇష్టం లేదు, కానీ నేను అతనితోనే ఫ్రెండ్షిప్ చేసేవాడిని. మన పల్లెటూరులో తాటి చెట్లు ఉంటాయి, తాటి కమ్మ అంటారు, అందరికీ తెలుసు అనుకున్నాను. ఇప్పుడు మరి బీటెక్లో ఎంటెక్ చదివే వాళ్ళకి తెలియదేమో, ఈ సిటీలో తాటి చెట్లు అందరికీ తెలుసు. తాటి ఆకులు ఆ కమ్మ తీసుకుని కొడితే తర్వాత నార తీసుకుంటానికి పనికి వచ్చేది. మా మేనత్త చూసి, ఒరే చచ్చిపోతాడురా అని అడ్డం వస్తే ఆమెను కూడా బాధేవాడు. అంత మొండోడు అన్నమాట. చదువులో మాత్రం కొంచెం హుషారుగానే ఉన్నాం. మా అన్నయ్య గారి కంటే హుషారుగా ఉండేవాడిని. చూసిన వాళ్ళందరూ కూడా మా నాన్నగారిని అమ్మగారిని, వెంకటేశ్వర్లో మీ చిన్న అబ్బాయిని మాకు మేము పెంచుకుంటామని. అబ్బాయిని ఇస్తామా, వాడు పుట్టినాకే మాకు కలిసి వచ్చింది, మూడు ఎకరాల పొలం కొనుక్కున్నామని మా అమ్మగారు కూడా ఇచ్చేవారు కాదు. ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నా, అప్పుడు కూడా చిన్నప్పుడు గలగలా మాట్లాడుతూ ఉండేవాడిని. కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు తిట్టేవారు, ఎరా మీకేమైనా వసపోసారా, వస పెట్టాలే వాగుతున్నామని. మా నాయనమ్మ వసపోసిందంట. ఇప్పుడు ప్రభు నమ్ముకున్నాక అన్నీ ఖర్చు చేస్తున్నారు. ప్రభు నా ఆత్మీయ జీవితానికి మంచిది, మీకు కూడా మంచిది. దేవుని కృపను బట్టి పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఇరవై సంవత్సరాల వయసులోనే సౌత్ సెంట్రల్ రైల్వేలో ఒక చిన్న ఉద్యోగం వచ్చింది. రైల్వేలో ఫస్ట్ అపాయింట్మెంట్ మచిలీపట్నం. ఇంటర్మీడియట్ వరకు, టెన్త్ వరకు మామూలుగా చదువుకున్న. ఇంటర్మీడియట్ విజయవాడ ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కాలేజీలో ఎయిటీ వన్ ఎయిటీ త్రీలో చదువుకున్నాను. ఇరవై సంవత్సరాలు అవ్వగానే దేవుడు రైల్వే జాబ్ ఇచ్చాడు.
అయితే ఆ జాబు నేను మా అన్నయ్య గారికి ఇవ్వాలని నేను కోరుకున్నాను. మీడియేటర్ ఏమో నేను బాగా మాట్లాడుతున్నాను, ఆ రికమెండ్ చేసే ఆఫీసరు ఏరా ఇలాంటి వాడిని తీసుకొచ్చాను ఆయన కోపడతాడని ఆయన నా పేరే రాస్తున్నారు. సార్ వద్దు సార్, మా అన్నయ్య పెద్దవాడు ఇంటికి, ఆయన పేరు రాయండి సార్, నాది వద్దు సార్ అంటే ఆయనకి ఇష్టం లేదు అతని పేరు రాయటం, నా పేరు రాయటమే ఇష్టం అతనికి. ఎలాగైనా సరే నా పేరే రాశారు. తర్వాత ఇంటర్వ్యూకి పిలిచారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం మే నెల, railway mixed high school Vijayawada. అది ఏం ఉద్యోగం అంటే చిన్న ఉద్యోగమే. ఆ ఇంటర్వ్యూలో నేను ఏం చేయాలంటే ఒక పది కేజీలు ఇసుక మూట లేపు అవతల పారేయాలి. లేపు అవతల పారేశాను, పో అన్నారు. తర్వాత అపాయింట్మెంట్ కోసమని చెప్పేసి వెళ్ళాం సీనియర్ డిపో ఆఫీస్కి. ఆ మీడియేటర్ చెప్పారు, నువ్వు లోపలికి వెళ్ళగానే కుంభా వేణుగోపాల్ అని పిలుస్తారు, నిన్ను పిలవంగానే ఆయన డైరీలో నీ పేరు రాసుకుంటారు. Yes, you are appointed as a railway employee, అదే నీకు ల్యాండ్ మార్క్ అన్నారు. పిలిచారు పేరు, వెళ్ళానండి. ఆఫీసర్ గారు ఏంటి నీ పేరు అంటే వేణుగోపాల్ అన్నాను. సరే డైరీలో రాసుకున్నారు. ఏమైతే అడిగారో ఇప్పుడు నాకు మెమరీ పవర్ చాలా ఎక్కువ అండి, ఏం అడిగారో అయితే గుర్తులేదు కానీ తర్వాత వెళ్ళిపోమన్నారు. తర్వాత అక్టోబర్ నెలలో నాకు అపాయింట్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్ రమ్మన్నారు. అక్టోబర్ థర్టీ ఫస్ట్న రైల్వే హాస్పిటల్లో మెడికల్ జరిగింది. మెడికల్ ఎగ్జామ్ ఏంటంటే భౌతిక పరీక్ష, ఈ ఐస్ ఇవన్నీ మీకు తెలుసు, గుండె చెవుడు ఏమైనా ఉందా అని మొత్తం అంతా టెస్ట్ చేస్తారు. అది చేస్తూ ఉన్నారు. ఇందిరాగాంధీ చనిపోయింది. ఏరా ఏం కాలరా నీయే, ఆ రైల్వేలో ఉద్యోగం వచ్చింది, ఆ హాస్పిటల్లో కాలు పెట్టావు, ఇందిరాగాంధీని చంపేశావు. డిసెంబర్ ఐదో తేదీన అపాయింట్మెంట్ ఆర్డర్స్ మచిలీపట్నంలో జాయిన్ అయ్యాను. తర్వాత వచ్చి మనుషుల యొక్క మనసుల్ని సైక్రియాటిస్ట్ లాగా చదివేవాడిని. వాళ్ళు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు నా దగ్గరికి వచ్చి, ఎలా ఉంది, ప్రేమిస్తున్నారా, ద్వేషంతో మాట్లాడుతున్నారా, అసూయతో మాట్లాడుతున్నారని చాలా కీన్గా అబ్జర్వ్ చేసేవాడిని. ఫ్రెండ్షిప్ అంటే ఇష్టం, నీతిగా బతకటం అంటే ఇష్టం, స్నేహం అంటే ఇష్టం, తప్పు చేయకుండా ఉండాలని ఆశ, కానీ నా వల్ల కాదు. ఇంటర్మీడియట్ చదివేటప్పుడే బ్యాడ్ హ్యాబిట్, స్మోకింగ్, సిగరెట్ కాల్చేవాడిని. మా అన్నయ్య కాల్చేవాడు కాదు. మా అన్నయ్య చాలా మంచిగా ఉండేవాడు, పెద్దలందరిని గౌరవించేవాడు, వాళ్ళతో స్నేహంగా ఉండేవాడు, కానీ మాట్లాడేవాడు కాదు. నన్ను మాత్రం అనేవాడు, వేణుగోపాల్ బ్యాడ్ బాయ్, మంచివాడు కాదు, వాళ్ళ అన్నయ్య మంచోడు, రే పెద్దోడు మంచోడు, వీడికేంటి ఈ బ్యాడ్ హ్యాబిట్స్ అనేవాడు. ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ ఎక్కువ, తట్టుకోలేకపోయేవాడిని. అది మనస్సాక్షి చాలా నన్ను కృంగదీసేసేది. గలగల మాట్లాడుతూ ఉండేవాడిని, కానీ ఆ యొక్క అపరాధ భావానికి తట్టుకోలేకపోయేవాడిని. ఎనభై నాలుగులో మచిలీపట్నం ఒక సంవత్సరం చేశాను. తర్వాత కైకలూరు ట్రాన్స్ఫర్ చేశారు ప్రమోషన్ ఇచ్చి పాయింట్స్ మ్యాన్గా. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు బతుకు ఇంకా పాడైపోయింది. అక్కడ కొత్త నిబంధన ఉంది.
నాకు ఇండెక్స్లు చదవటం అంటే ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా కానీ, రైల్వే స్టేషన్కి వెళ్ళినా, ఆర్టీసీ బస్ స్టేషన్, అక్కడికి వెళ్ళిన నోటీస్ బోర్డులో ఏం రాశారో అవి చదవడం ఇష్టం. ఆ బైబిల్ చదివిన కొత్త నిబంధన ఇండెక్స్ చదివాను. ప్రయాణికునికి పటం వంటిది, యాత్రికునికి కర్ర వంటిది, సైనికునికి ఖడ్గము వంటిది, క్రైస్తవునికి ఇది దేవుని నిబంధన. క్రీస్తే దీని అద్భుత అంశం. దీన్ని మనసుతో నింపుకోవాలి. దీనిలో మరి పరదైసు తిరిగి సంపాదించబడటం, పరలోకం తెరవబడటం, నరక ద్వారాలు తెరవబడటం ఇందులో చూడగలం. చాలా బాగుండేది, ఆదరణగా ఉండేది. ఈ వాక్యం చదివిన తర్వాత ఇందుకు ప్రమాణంగా వ్రాయబడిందేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని చెప్పి ఇక ప్రపంచాన్ని గెలిచినట్టుగా సంతోషం. అలెగ్జాండర్ the great ప్రపంచాన్ని జయించలేదు, కానీ ఈ వాక్యం ద్వారా నేను ప్రపంచాన్ని జయించేసినట్టుగా ఎంతో సంతోషపడిపోయాను అన్నమాట. నేను ఒక పాపిని, నేను ఒక దొంగని, నాకు తోడు దొంగ దొరికాడు. అమ్మయ్యా పర్లా, ఇప్పుడు దాకా ఇన్ఫీరియర్ కాంప్లెక్స్తో బాధపడిపోతున్నాను. వీళ్ళు కూడా పాపులే అన్నమాట. అరే చాలా స్మార్ట్గా ఉన్నారే, ఇన్షర్ట్ చేశారే, వాళ్ళు నీతిమంతులు అనుకున్నా, నేనే పాపాత్మ, నేనే పాపిని అని చెప్పి కుంగిపోతా ఉన్నాను. ఈ వాక్యం చదవగానే దేవుడు గొప్ప విజయం ఇచ్చినట్టుగా ఆనందించాను. ఈ వాక్యం పట్టుకుని దొరికినట్టు దొరికినట్టుగా నరికి పడేసాను అనమాట. రండి, నిన్నటి దాకా నా గురించి గుసగుసలు గుసగుసలు ఆడారు కదా, రోడ్డు అంటే వెళ్తుంటే వెళ్తున్నాడు పాపిష్టాడు, చూడు ఎట్ట వెళ్తున్నాడు, దరిద్రం అలవాటు, గుసగుసలు ఆడుతున్నారుగా, రండి ఇదిగో నా పాపిష్టి జీవితాన్ని మార్చేటటువంటి పవిత్రమైనటువంటి మాటలంటే అదా మతంగా అందులో దిగిపోయావా, ఊబా అయితే మన చెరువా, ఊపిలో దిగిపోయావా, మతంలో దిగిపోయావయ్యా వేణు, నిన్నటి దాకేమో గుసగుసలా సిగరెట్ కాలుతున్నాడు సన్నాసుడు, ముదనష్టవాడు, సుబ్బయ్య చాలా మంచోడు. నిజమే, మీరన్నీ అన్నీ మంచిదే. అలాంటి పాపిష్టి జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు మార్చాలని అనుకుంటున్నారని ఆయనకి తెలుసు, నాకేం తెలుసు. రైల్వేలో ఉద్యోగం చేస్తూ పాపిష్టి జీవితం మారటం లేదు, సిగరెట్లు కాలుస్తున్నాను. మా అమ్మగారు మూడు వందల రూపాయలు ఇచ్చారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో, రేడియో కొనుక్కురారా ఫిలిప్స్తోని. దాన్ని తీసుకెళ్ళి ప్యాకెట్లో పెట్టాను. ఇంకా వేదన, మనసంతా వేదనతో నిండిపోయింది. ఇప్పుడు అమ్మకి ఎలా రేడియో కొనివ్వాలి, ఏం చేయాలి, జీతం వచ్చింది అని బ్యాడ్ హ్యాబిట్స్కి వెళ్ళిపోయింది. అమ్మ నాన్నకి ఇవ్వాలి ఇవ్వాలని ఆశ అయితే ఉంది. ఈ పాపిష్టి అలవాట్ల వలన వచ్చిన జీతం అంతా అయిపోయింది, రేడియో కొనివ్వలా. మా అమ్మగారు రానే వచ్చారు, గుండెల్లో రాయి పడిపోయింది. ఏదిరా రేడియో, ఏం చెప్పాలి, అలవాటేగా అబద్ధాలు ఆడతాం. అమ్మ అప్పులోనే అప్పులు తీర్చాలమ్మా. తర్వాత ఇంకా ఏడ్చాను మా అమ్మగారి దగ్గర, మూడు వందలు కాదు నాకు మూడు వేల రూపాయలు కావాలి, లేదంటే రైలు బండి కింద పడి చేస్తాను. ఎందుకుగా నీకు అప్పులు, పెళ్ళాం ఉందా, పిల్లలు ఉన్నారా, ఎందుకు నీకు మూడు వేలు అప్పులు చేసావు? అవన్నీ నాకు తెలీదు, మూడు వేలు ఇస్తారా ఇప్పించాను, లేదంటే నేను రైలు బండి కింద పడి చస్తానని మా అమ్మగారిని బెదిరించాను. భయపడి మా బా బావగారి దగ్గర తీసుకెళ్ళి, అయ్యా మూడు వేలు అంటే ఇవి వాడు రైలు బండి కింద పడి చస్తానంటున్నాడు, ఎందుకు వచ్చింది అని అంటే మా బావగారు మూడు వేలు ఇచ్చారు. ఆ మూడు వేలు తీసుకెళ్ళి ఆ అప్పులు తీర్చాను. నాకేంటంటే ఇక ఈ కైకలూరులో నా జీవితం పాడైపోయింది, వాళ్ళందరూ నా గురించి చెడ్డగా అనుకుంటున్నారు, ఇక నేను మంచివాడిగా మారిపోవాలి, ఒక ప్లేస్ మంచి ప్లేస్లోకి వెళ్ళిపోవాలి, అక్కడ మంచివాడిగా మారి మిస్టర్ క్లీన్, నన్ను ప్రపంచంలో ఎవరూ విమర్శించకూడదు, నేను ఎక్కడ వెళ్ళినా కానీ మిస్టర్ క్లీన్ అన అనాలి. అలాంటి మార్గం ఏదైనా ఉందని స్నేహితుల్ని పెద్దవాళ్ళందరినీ అడిగితే రామాయణం చదివయ్యా, పురాణం చదివయ్యా, భాగవతం చదివయ్యా అన్నాడు. అది చదివిన తర్వాత ఇంకెక్కువ సిగరెట్లు కాల్చా, ఇంకెక్కువ బూతులు మాట్లాడా, ఇంకెక్కువ డబుల్ మీనింగ్లు మాట్లాడాను, ఇంకెక్కువగా సినిమాలు చూశాను. ఏం మారటల్లా. ఈలోగా పిల్లా వెంకటరత్నం గారని గుడివాడ శ్రేష్టమైన దేవుని సేవకులు పరిచయం అయ్యారు. ఆయనకు నాతో అవసరం ఉంది, నాకు ఆయన ద్వారా అవసరం ఉంది. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన నా దగ్గర తీసుకొచ్చారు. ఆయన ఎంఏ చదువుకున్నారు, ఐఏఎస్ కలెక్టర్ రాశారు. నా దగ్గరికి వచ్చేటప్పుడు సింపుల్గా ఉన్నారు. పక్కన ఆయన చెప్తున్నాడు, సార్ ఈ పిల్ల వెంకటరత్నం గారు ఎంఏ చదివారు సార్, ఎకనామిక్స్ కలెక్టర్ రాశారు సార్. ఇదేంటి కలెక్టర్ రాశారు అంటున్నారు, ఇంత సింపుల్గా ఉన్నాయి. ఈయన గాడ్ సర్వెంట్ అండి. గాడ్ సర్వెంట్ అంటే ఎలా ఉంటారా ఇంత దీనంగా? ఈ మాటలు నాకు తెలీదు. చాలా సింపుల్గా ఉన్నారు, సో సింపుల్గా ఉన్నారు. సరే ఎందుకు వచ్చారంటే పక్కన ఆయన ఆ రైల్వే ఎంప్లాయీ చెప్తున్నారు, మీకు రైల్వే క్వార్టర్స్ వచ్చిందండి, ఆ క్వార్టర్స్లో మీరు ఉంటారు కొద్ది రోజులు, మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు, మీరు యాక్సెప్ట్ చేస్తారంటే, నాకు మ్యారేజ్ కాలేదు, నాకెందుకు రైల్వే క్వార్టర్స్, నేను మౌ నుండి గుడివాడ ఆ రైల్వే గేట్ మ్యాన్గా చేస్తా ఉన్నాను. తర్వాత వచ్చేసి నాకు అవసరం లేదు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఇచ్చాను. యాక్చువల్గా as per railway that is offensive. ప్రభుత్వం యొక్క క్వార్టర్స్లో వేరే వాళ్ళు ఎవరు ఉండకూడదు, అనాథరైజ్డ్గా. ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళే ఉండాలి. నాకు తెలియదు, నేను రైల్వేలో జాయిన్ అయిపోయింటే కొత్త, అది ఎనభై ఎనిమిదో సంవత్సరం, నాలుగు సంవత్సరాలు సుమారుగా అవుతుంది. వెంకటరత్నం గారు వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు, తమ్ముడు నాకు ఇల్లు లేదు, ఉద్యోగం లేదు, నా భార్య నిండు గర్భిణి, కానీ నాకు శాంతి ఆనందాలు ఉన్నాయి. ఇప్పుడు యేసుప్రభువారు ఆకాశం మధ్యకి వస్తే ఎత్తబడి ఆయనతో ఉంటాను. అన్నా నాకు అది కావాలన్నా, మీరు పొందుకున్నటువంటి శాంతి నాకు కావాలన్నా. దేవుడు పిల్లా వెంకటరత్నం గారితో మాట్లాడుతున్నారా అంట, నాకు తెలియదు. నీకు నీ ఇంటి గురించే కానీ నా ఇంటి గురించి ఆలోచించావా అని నాకు చెప్పారు అన్న.
ఆయనేమో నన్ను బ్రతిమలాడుతున్నారు. అంటే ఫస్ట్ టైం నేను యాక్సెప్ట్ చేశాను. నాకు దేవుడు ఇచ్చిన మనసు ఏంటంటే ఒకళ్ళు సహాయం చేస్తే దేవుడు నాకు సహాయం చేస్తారని అంటే మనసు ఉండేది. దాంతో వెంటనే యాక్సెప్ట్ చేశాను. సెకండ్ టైం వచ్చినప్పుడు ఇది అన్న నన్ను రిక్వెస్ట్ చేయడం, నేను యాక్సెప్ట్ చేయట్లే. అన్న నా ఉద్యోగం పోతుంది, నేను రైల్వే క్వార్టర్స్ క్యాన్సిలేషన్ చేసుకుంటాను, నాకు వద్దని అంటే నేను ఒప్పుకోవడం లేదు, రిఫ్యూజ్ చేస్తున్నాను. ఆయనేమో నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు, బ్రతిమలాడుకుంటున్నారు. లేదు తమ్ముడు, నాకు రైల్వేలో సీనియర్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, నీ జాబ్కి ఏమి రిమార్క్ రాదు, నా మాట విను, కొద్ది రోజులు ఉంటాం, వదిన గారి నిండు గర్భిణి కాబట్టి కొద్ది రోజులు నువ్వు యాక్సెప్ట్ చే ఒక నాలుగు నెలలు ఉంటాం, తర్వాత ఖాళీ చేసేస్తామంటే, లేదన్నా ఎందుకంటే నేను యాక్సెప్ట్ చేయలేదంటే ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ కొడుకు నన్ను బ్లాక్మెయిల్ చేశాడు. నీకెందుకు క్వార్టర్స్ లేనప్పుడు నీ పేరు మీద ఆక్యుపై చేసుకున్నావు, నేను రైల్వే అఫీషియల్స్కి నేను నీ మీద కంప్లైంట్ చేస్తాను. అమ్మో భయపడిపోయాను. అమ్మగారికి అయితే ఈ మాట అనగానే ఆమె గుండెల్లో రైలు పెరిగింది. అంటే పిల్ల వెంకటరత్నం గారు వాళ్ళ అమ్మగారికి రైల్వే క్వార్టర్స్లో ఉండారు. విజయవాడ రైల్వే స్టేషన్లో ఆర్ఎంఎస్ ఎదురుగా ఆపోజిట్లో ఉండేది క్వార్టర్స్. ఆ అమ్మాయికి రక్త ముఖంలో రక్తం చొక్కులేదు. నేను అన్నాను కానీ నాకు నెమ్మది లేదు. వెంకటరత్నం గారు అంటే ఒక మాట అన్నారు, తమ్ముడు ప్రభు చిత్తమైతే చెట్టు కింద ఉంటాం తమ్ముడు అన్నారు. నేను గావురమని ఏడ్చాను. వద్దన్నా మీరు ఉండొద్దు, నాకు అవసరం లేదు, నాకు మ్యారేజ్ కాలేదు, నేను డైలీ సర్వీస్ చేస్తున్న మోవా టు గుడివాడ, గుడివాడ మోవా, నాకు ఆ క్వార్టర్ అవసరం లేదు, మీరే ఉండండి అన్న అన్నప్పుడు అప్పుడు చెప్పారు వెంకటరత్నం గారు, తమ్ముడు నీ గురించి దేవుడు ఆలోచిస్తున్నారు. నన్ను కోప్పడ్డారు, నువ్వు నీ ఇంటి గురించి ఆలోచిస్తున్నావు, నా ఇంటి గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అని. ఏంటన్నా అంటే ఇలా ప్రభు చెప్పారు తమ్ముడు. అన్నా మరి నేను ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను అన్న, శాంతి లేదు, ఆనందం లేదు, అమ్మా నన్ను దుఃఖపెడుతున్నాను, ఉద్యోగంలో వచ్చే జీతం పాడైపోతుంది, నా జీవితం వల్ల ఎవరికీ ప్రయోజనం లేదు, ఎందుకన్నా ఇలాంటి జీవితం, నేను ఆత్మహత్య చేసుకుంటాను, చాలాసార్లు అటెంప్ట్ చేశాను అన్న, ఆ రైలు బండి కింద పడిపోదాం అనుకున్నాను అన్నాడు. లేదు తమ్ముడు, కుమ్మరివానికి ఆ యొక్క కుండ యొక్క అవసరత తెలుసు, దేవుడు తన యొక్క సంకల్పం నీ ఎడల ఏంటో ఆయనకి తెలుసు, ఆ ఉద్దేశంతో దేవుడు నిన్ను సృజించారు, ఆత్మహత్య చేసుకోవటానికి నీకు అధికారం లేదు, చట్టరీత్యా నేరం కూడా చేసుకోవద్దన్న తర్వాత అలాగే అన్నయ్య అన్నాను. తర్వాత ఆమెకు ఆరోగ్యం బాగోక ఆపరేషన్ చేశారు విజయవాడ రైల్వే హాస్పిటల్లో.
ఆపరేషన్ అంటే చిన్న వయసు, భయమే ఉంటుంది. అయితే దేవుడు తోడుగా ఉన్నారు, నాకు తెలియదు, ఆయన ఆదరిస్తున్నారు. ఆ పల్లెటూరులో ఈ గాస్పెల్ సాంగ్స్ పెట్టేవాళ్ళు, వినేవాడిని, చాలా ఆదరించి, ప్రేమే జగతికి మూలం, ఇన్నేళ్ళు ఇళ్ళలో ఉన్నాము మనము, ఈ పాటలు నన్ను చాలా ఆదరించేవన్నమాట. నాకు తెలియదు, ఆ పాటలు వింటున్నప్పుడు ఎంతో ఆనందం వేసేది అంతరంగంలో. అప్పుడు దేవుడు ఒక పాట ఇచ్చారు, అందాలు ఎన్నెన్నో ఉన్నా ఆనందం ఎంతో మిన్న, నీ సేవలోని దివ్యానుభూతి ఇంకెందు లేదు దేవా. ఆ పాట పాడుతున్నప్పుడు దేవుడు తన ఆత్మ నన్ను తాకి ఎంతో ఆదరించారు. రోమాలన్నీ నిక్కబొడిచినాయి. అప్పుడు ఒక బ్రదర్ వచ్చారు, ఇలా చెప్పారు, ఆయన ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాను, బ్రదరు మీరు ఒక పని చేయండి, యేసుప్రభు వారి దగ్గర మీ పాపాలన్నీ ఒప్పుకోండి. చాకల వ్యక్తి, ఆ రజకుడు ఆ యొక్క మురికి వస్త్రాలన్నీ కృష్ణానది తీసుకెళ్ళి విడివిడిగా ప్రతి వస్త్రాన్ని విడదీసి వాష్ చేస్తారు మురికి వస్త్రాలు. అలాగే మీ పాపాలు, బాల్యం నుండి మీరు చేసిన పాపాలను ఒప్పుకోమంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరం జూలై నెల ఇరవయో తారీఖున నేను గుడివాడలోనే ఆ రాత్రి యేసుప్రభువారిని పాప క్షమాపణ వేడుకున్నాను. ప్రభా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, ఇలాంటి పాపాలు చేశాను ఆయన. ప్రతి పాపాన్ని దేవుడు చూపిస్తున్నారు, ఒప్పుకుంటున్నాను, ఏడుస్తున్నాను. ఇంకా హృదయం అంతా తేలికైపోయింది, ఎంతో సంతోషంతో హృదయం నిండిపోయింది. ఇంకొచ్చి రాని పాటలో మా వదిన గారు వాళ్ళు పెంతుకోస్తు చర్చికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు ఇచ్చినటువంటి పాటల పుస్తకంలో నన్నెంతగానో ప్రేమించను, నన్నెంతగానో కరుణించను నా యేసుని, వచ్చి రానటువంటి పాటలు అలా పాడుకుంటూ ఉండగా ఆ రాత్రి దేవుడు గొప్ప ఆనందంతో నింపారు. పిల్ల వెంకటరత్నం గారి దగ్గరికి వెళ్ళి చెప్పాను, అన్న ఇలా సంగతి అని అంటే, మంచిది, మంచి దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా వెరీ నెక్స్ట్ డేనే నేనైతే పనికి మాలిన వాడిని, దుమ్ము ధూళి వంటి వాడిని, పౌలు గారు లాగానే వెంటనే నెక్స్ట్ డేనే ఆ సువార్త చెప్పడం ప్రారంభించాను. దేవుడే చెప్పేశారు. ఆన్ డ్యూటీలో కూడా చెప్పేవాడిని, అది నేరమని నాకు తెలియదు, తప్పని నాకు తెలియదు, కానీ ఎవరిని రైల్వే గేట్ నుంచి సువార్త వినకోకుండా వెళ్ళనిచ్చేవాడిని కాదు గుడివాడలో. అలా చెప్పించారు ప్రభు. ఎన్నో ఎన్నో చోట్లకి తీసుకెళ్లారు. ఒక పంతొమ్మిది సంవత్సరాల వరకు నేను క్లాస్ ఫోర్ ఎంప్లాయ్ పాయింట్స్ మ్యాన్గా చేశాను. నాకు గార్డు ఉద్యోగం అంటే చాలా ఇష్టం. రైల్వేలో చేరినంటే నేను కూడా గార్డు అయిపోవాలని అనుకున్నాను. ఇంటర్మీడియటే నేను చదువుకున్నది, కానీ నేను గార్డు అవ్వాలని ఆశ. ఇప్పుడైతే ఎనీ గ్రాడ్యుయేషన్, బీటెక్ కానీ బీఏ కానీ బీకామ్ కానీ బీఎస్సీ ఎనీ గ్రాడ్యుయేషన్కి గూడ్స్ గార్డుగా రైల్వేలో జాబ్ ఇస్తారండి. అలాంటి ఉద్యోగాన్ని నేను ఆ రోజుల్లో గార్డు అవ్వాలనుకున్నాను. నేను గార్డు దగ్గరే పనిచేసాను, గార్డు గారి దగ్గరే పనిచేసాను బాక్స్ బాయ్గా. ఒక సంవత్సరం పనిచేసిన తర్వాత నాకు పాయింట్స్ మ్యాన్గా ప్రమోషన్ ఇచ్చి కైకలూరు వేశారు. గుడివాడ వచ్చినాను. దేవుడు ఆ యొక్క గొప్ప ఆనందాన్ని, పాప క్షమాపణని ఇచ్చారు. అయితే నాకు ఎప్పుడు రక్షింపడక పగలు ఒక కల వచ్చేది, నిద్రపోయేవాడిని, నన్ను ఎవరో తరుముతున్నట్టు ఉండేది.
ఆ యొక్క కళ వలన నేను ఎంతో వేదన చెందేవాడిని. వెంటనే పారిపోవాలనిపించేది. మా బంధువులు, సెంట్రల్ వాళ్ళు, పేదలు, వాళ్ళు కూడా కష్టపడుకునే చోటకి వెళ్ళి ఏదో ఒకటి పిచ్చాపాటి పనికిమాలిన మాటలు, సినిమాలు, లోక సంబంధమైన మాట్లాడుకునేవాడిని. ఐదు నిమిషాల్లో ముగించేస్తానండి. తర్వాత వచ్చి వాళ్ళతో మాట్లాడేటప్పటికి ఏదో కాసేపు రిలీఫ్ వచ్చినట్టుగా ఉండేది. కానీ ఆ యొక్క వెంబడించటం, ఆ కళ యొక్క భావం, యేసు ప్రభువారు పాప క్షమాపణ ఇచ్చిన తర్వాత, ఆత్మశాంతి పొందుకున్న తర్వాత ఆ ఆందోళన పోయింది. ఇప్పుడు ఆత్మహత్య చేసుకోను. పన్ రెండు వేల మూడులో ప్రభు గూడ్స్ గార్డుగా బిట్రగుంట ట్రాన్స్ఫర్ చేశారు. అప్పుడు దేవుడు ఎక్కడికి వెళ్తే అక్కడ, బిట్రగుంట నుంచి రేణిగుంట, మద్రాసు వెళ్ళేవాళ్ళం. మద్రాసు వెళ్తే మద్రాసులో తమిళ్ కూడా నేర్చుకున్నాను కొంచెం. తర్వాత వచ్చేసి వాళ్ళకి సువార్త చెప్పించారు ప్రభు. గార్డ్ అయిన తర్వాత మళ్ళీ పాసింజర్ గార్డు ఉన్నప్పుడు నరసాపురం వెళ్ళేవాళ్ళం, Machilipatnam, Guntur. Mail express guard అయినప్పుడు మరి తిరుపతి, వైజాగ్, సికింద్రాబాదు, ఎక్కడికి వెళ్తే అక్కడే దేవుడు సువార్త చెప్పే. వైజాగ్ వెళ్తే ఎక్కువగా సువార్త చేసాను. ఒక్కడనే వెళ్ళిపోయేవాడిని, కరపత్రాలు తీసుకుని వెళ్ళిపోయేవాడిని. ఎస్ఆర్ఎం నేను బుక్ పెట్టుకునేవాడిని, రైల్వే ప్రీమిస్లో ఉండేవాడిని. ఎవరు మాట్లాడటానికి భయపడేవాళ్ళు భయపడేవాళ్ళు, ఎవరు ఎదిరించేవాళ్ళు కాదు. కానీ దేవుని కూడా ప్రార్థించుకునేవాడిని. అలా అనేక ప్రాంతాల్లో దేవుడు తీసుకెళ్ళి, అయితే నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు కూడా యేసు ప్రభువారిని ప్రార్థించుకుని దేవుని కృప వల్ల నాకు విజయవాడ పడమట ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఒక అపార్ట్మెంట్ ఇచ్చారు. రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నాను. డ్యూటీకి మిడ్ నైట్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు కూడా మిడ్ నైట్ కూడా మూడు గంటలకు కూడా అపార్ట్మెంట్లో సెక్యూరిటీ గార్డులకి నేను సువార్త చెప్పించాడు. అడిగేవాడిని ప్రభుని, ప్రభా సువార్త చెప్పమంటావంటే సమ్ టైమ్స్ వద్దనేవాళ్ళు, విల్లింగ్ ఉండేది కానీ అప్పుడు నేను చెప్పేవాడిని కాదు. సమ్ టైమ్స్ విల్లింగ్ ఉంది, ఇప్పుడు వెళ్ళి చెప్పు అంటే చెప్పేవాడిని. మరి నువ్వు సెక్యూరిటీ గార్డు, నేను రైల్వే గార్డు, మరి నీకెవరు గార్డు అంటే ఈ గార్డు దేవుడు. తన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించిననుంది. నీకు సెక్యూరిటీ గార్డుగా మరి నువ్వు ఈ జీవితాంతం ఎన్ని లక్షలు ఇస్తారు వీళ్ళు ఈ యొక్క అపార్ట్మెంట్ వాళ్ళు? అయితే యేసు ప్రభువారు అయితే ఫ్రీ, ఒక రూపాయి కూడా నువ్వు ఇవ్వనవసరం లేదు, ఆయన యందు విశ్వాసం. అలాగే నాకు దేవుడు ఏమిస్తే అలా సువార్త చెప్పించారు. అయితే నేను మారు మనసు పొందక మునుపు హిందువుగానే మ్యారేజ్ అనేది సెటిల్ అయింది. తర్వాత నేను ఎనభై ఎనిమిదిలో సెటిల్ అయిన తర్వాత నేను మారు మనసు పొందాను. ఇప్పుడు మొదలైంది పోరాటం. దేవుడు పెట్టేశాడు, ఇలా పెట్టేశాడు, పోరాటం పెట్టేశాడు. వాళ్ళు హిందువుగా ఉన్నప్పుడే మా అంకులోళ్ళు ఒక ten thousand dairy dowry gold watch అన్నీ ఇస్తానన్నారు. అప్పుడు మా అమ్మ మా నాన్నగారు అడిగారు. నాకైతే ఒకళ్ళు డబ్బు తీసుకోవటం నాకు ఇష్టం ఉండదు, పరుల సొమ్ము పాము వంటిదని నేను అప్పటి నుంచే దేవుడు ఆ మనసు ఇచ్చారు. ఒకళ్ళ ధనానికి నేను ఆశపడను. మీరు అడగచ్చు, పేకాట ఆడేవుగా అంటే తెలియక వ్యసనం నాయే పోయినాయి ఆ రోజులు, కొన్ని వేల రూపాయలు పోయినాయి.
అప్పుడు ఈ మ్యారేజ్ విషయంలో చాలా పెద్ద క్లాష్ వచ్చింది. కూచిపూడిలో చౌదరీస్ ఉన్నారు, పెద్దవాళ్ళు ల్యాండ్ లార్డ్స్. వాళ్ళకి నా గురించి మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. ఒక ఎనభై ఆరు జూన్లో మ్యారేజ్ ప్రధానం అయితే నేను ఎనభై ఎనిమిది జూలైలో యేసు ప్రభువారిని అంగీకరించాను. ఇప్పుడు అంగీకరించిన తర్వాత పరిశుద్ధ వివాహం చేసుకుంటానని నేను అంటాను, వాళ్ళేమో హిందూ మ్యారేజ్. అందులో మా అంకుల్స్ ఇద్దరు కూడా బిఎస్ఎన్ఎల్లో గెజిటెడ్ ఆఫీసర్స్. ఒక ఆయన అయితే ఏజెంట్ ఆఫ్ సైతాన్. నీ సంగతి తేలుతా, పెళ్లికి ముందేమో హిందువా, పెళ్లి చేసుకునేటప్పుడేమో క్రిస్టియనా, పెళ్ళైన తర్వాత ముస్లిమా, మతాలు మారుస్తున్నావు, నీ సంగతి తేలుతా, బచ్చగాడివే, నిన్ను కేసు పెట్టి నేను పోలీస్ స్టేషన్లో ఇరికిస్తానంటే నేను తక్కువన్నా. మా నాన్నగారు Lord Jesus Christ, I'm son of the living God, I have a right, I am choose as per Indian caste constitution, the marriage is my choices అని నేను ఇలా అనుకునేవాడిని. నేను లెక్క చేయలే. ఆయన నన్ను జైల్లో పెట్టేద్దామని చూశాడు. మిస్అండర్స్టాండ్ చేసి వాళ్ళు ఆ యొక్క చౌదరీస్ దగ్గరికి తీసుకెళ్లారు, నన్ను కొట్టి చంపుదామని చూశారు. ఎరా సంవత్సరంన్నర అయింది, ఆడపిల్ల జీవితాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు, మతాలు మారుస్తావా, హిందూ అని చెప్పి హిందూ మ్యారేజ్ చేసుకుంటానని క్రిస్టియన్ మ్యారేజ్ అంటావా, మారు మనసు పొందాను పరిశుద్ధ వివాహం, పెళ్ళైన తర్వాత ముస్లిమా, నేను జైలు వేపిస్తామని చెప్పి చౌదరితో చంపిద్దామని చూశారు. అయితే నన్ను వెళ్ళిన తర్వాత నా వెర్షన్ విన్నారు. హలో బాబు ఏంటి నీ సంగతి అన్నారు. సార్ నేను ఆ అమ్మాయినే ఆ పాపనే చేసుకుంటాను sir marriage, I don't want dowry, I don't want cash or gold, ఇదే చెప్తున్నాను. నాకు కట్నం వద్దు సార్, నాకు బంగారం వద్దు సార్, నాకు క్యాష్ వద్దు సార్, మరి ఏం కావాలి నీకు? పరిశుద్ధ వివాహం, I want holy marriage. చచ్చింది గొర్రెరా అనుకున్నారు వాళ్ళు. ఏం చేయాలో అర్థం కావట్లా. కుడితిలో పడ్డ ఎలుగులాగా అయిపోయారు. వీడి గురించే వాడు చెడ్డగా చెప్పారేంట్రా, ఈడు అమ్మాయిని చేసుకొని అంటున్నాడు, చెడ్డగా చెప్పాడు. ఈడు కూడా నేను ఈ అమ్మాయిని చేసుకొని అంటాడు, కొట్టి చంపుదామని చూసాము, ఇప్పుడు ఈ అమ్మాయినే చేసుకుంటాను అంటున్నాడు అని వాళ్ళని ఒక పది నిమిషాలు మాట్లాడుకున్న తర్వాత, బాబు అలా కాదన్నారు. చెప్పండి సార్ అన్నారు. క్రిస్టియన్ మ్యారేజ్ వద్దులే కానీ హిందూ మ్యారేజ్ కూడా వద్దులే కానీ ఈ మొండోడు అని చెప్పి వాళ్ళకి అర్థమైపోయింది. మొండోడు అంటే రాజు కూడా భయపడతాడుగా. జనరల్ మ్యారేజ్ చేద్దాం బాబు, సర్టిఫికెట్లో సంతకం పెట్టాలి, మరి ఆ మ్యారేజ్కి యాక్సెప్ట్ చేస్తామంటే సరేలే సార్ అలాగే సార్ అని చెప్పేసి జనరల్ మ్యారేజ్ అయింది. ఆమె అప్పుడు మారుమనసు పొందలేదు, హిందూగానే ఉంది. హిందూగా ఉన్న వాళ్ళకి ఎలాంటి ఆశలు ఉంటే మీ అందరికీ తెలిసిందే.
ఎంత వేదన చెందానో ఎలాగేనో. అయితే రెండు వేల పదిహేడు సంవత్సరంలో తను కూడా ప్రభుని యాక్సెప్ట్ చేశారు, బాప్తిసం తీసుకుంది. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించి ఒక బాబుని ఒక కుమార్తెనిచ్చారు. బాబు పేరు నోవా ప్రభు కిరణ్, కుమార్తె పేరు మేరీ దెబోరా కీర్తి. అంటే పాప పుట్టినప్పుడు దేవుడు వాక్యం ద్వారా నన్ను ఆదరించారు. దయాప్రాప్తురాల నీకు శుభం అనేటువంటి వాక్యం ద్వారా మాట్లాడారు. అప్పుడు పాపకు మేరీ అని పెట్టుకున్నాను. తర్వాత ఇద్దరు పాస్టర్ గారు దెబోరా కీర్తి అని పెట్టారు. ఇప్పుడు పాప వచ్చి బాబు వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు, పాప వచ్చి డాక్టరు. ఒక నిరుపేద కుటుంబంలో ఆరు వందల జీతంలో రైల్వేలో ఎంటర్ అయిన నన్ను రిటైర్ అయ్యేటప్పుడు రెండు లక్షల రూపాయలు నెలకి. Tenth class qualification madam. If God all things are possible. ఈ లోకం నమ్మదు. అబద్ధాలు చెప్తున్నారా మీ క్రైస్తవులు? పదో తరగతి చదివేవాడికి రెండు లక్షలు ఇస్తారా? ఏం మేము ఎక్కడంటే పిచ్చోళ్ళు ఎవరు దొరకలేదు నీకు అనవచ్చు. కానీ నా ఫోన్లో ఉంది, నాకు వచ్చే పెన్షన్ కూడా ఇప్పుడు పెన్షన్ తొంభై ఒక్క వేల రూపాయలు వస్తుంది పెన్షన్. అయితే ఈ యొక్క ధనం అనేది నా మెడకు ఊరైపోయింది. నన్ను మూడు సార్లు చంపబోయారు, మర్డర్ అటెంప్ట్ అయింది. యేసుప్రభు వారు ఒక వాగ్దానం ఇచ్చారు, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తానని. నేను ఒక క్షణం కూడా పవిత్రంగా ఉండలేను. యేసుప్రభు రక్తం ద్వారా, ఆయన వాక్యం ద్వారా ఉదక స్నానం చేపిస్తూ పరిశుద్ధపరుస్తున్నారు. దేవుని కృపను బట్టి ఒక పదకొండు లక్షల రూపాయల వాహనాన్ని ఇచ్చారు, హోండా ఇమేజ్ అనేటువంటి ఫోర్ వీలరు. అది దేవుని సేవకే. నన్ను అడిగారు ఒక పాస్టర్ గారు, ఈ కారు ఎవరిదండి అని అడిగారు. యేసుప్రభువారిదండి అన్న. ఆ పాస్టర్ గారికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. యేసుప్రభువారిదా, ఎవరు నడుపుతారు కారు అని అడిగారు. యేసుప్రభువారేనండి, మా తమ్ముడు ద్వారా నడిపిస్తారండి అన్న. రొసరొసలాడుకుంటూ వెళ్ళిపోయారండి. ఇలాగ మాట్లాడతాను, పురికో బుద్ధి జిహ్వకో రుచి అంటారు. ఒకవేళ నా మాటల వలన ఎవరన్నా హర్ట్ అయి ఉంటే నన్ను క్షమించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మేము వేడుకుంటున్నాను. సరదాగా ఉంటాను, ప్రేమగా ఉంటాను. చెప్పానుగా, టీ అవసరంలా, మంచినీళ్ళు అవసరంలా, స్నేహమే. యేసు ప్రభువారిలో కూడా ఫ్రెండ్షిప్పే. కల్మషం లేకుండా గలగల మాట్లాడతాను, ముఖం మీదే మాట్లాడతానండి. తప్పు చేశారంటే నేను ముఖం మీద మాట్లా ఎంత ప్రేమగా ఉంటానో అలాగే నేను యేసు ప్రభువారిని బట్టి నేను మరి దేవుడు కూడా ఎంత ప్రేమ చూపించారు, ఎంత కనికరం చూపించారో. కొరడా తీసుకుని కొట్టారు. నేను అది అది పెట్టుకుంటాను. నేను యేసు ప్రభు స్థానంలో కాదు, కానీ నా తండ్రి ఇల్లుని వ్యాపారపు ఇల్లుగా చేయొద్దు అన్నారు. దాన్ని అంతగా నేను ఇది రెస్పాండ్ అవ్వను, కానీ కానీ ముఖం మీద మాట్లాడతాను. మళ్ళీ తర్వాత రియలైజ్ అవుతాను, నన్ను అర్థం చేసి దేవుడి సాక్ష్యం దీవించను గాక. మీ అందరికీ వందనాలు. అయితే కుటుంబంలో.